VEMULAWADA Rajanna ఆలయ విస్తరణ పనులను శుక్రవారం స్థానిక దుకాణాలు, ఇండ్ల యజమానులు అడ్డుకున్నారు. రాజన్న ఆలయ దక్షిణ దిశలో ఉన్న ప్రధాన రహదారి నుంచి సుమారు ఇరవై ఐదు అడుగుల మేర ఆలయ విస్తరణకు ప్రతిపాదనలు సిద్ధం చేయగా ఈ పనులు తమ నివాసాల స్థలాలకు ప్రభావితం చేస్తాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆలయ విస్తరణలో భాగంగా భారీ వాహనాలతో ప్రారంభించేందుకు అధికారులు చర్యలు ప్రారంభించడంతో యజమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రహదారిపైకి విస్తరణ రావడం వల్ల రోడ్డు మరీ చిన్నదై ప్రమాదాలు పెరిగే అవకాశం ఉందని, తమ ఇళ్లు దుకాణాలు నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రహదారి ఎంత వెడల్పు ఉండాలి, విస్తరణకు అనుగుణంగా స్పష్టమైన ప్రణాళిక ఏమిటి, ముందుగా వీటి అధికారులు వెల్లడించాలని డిమాండ్ చేశారు. పైగా రోడ్డు విస్తరణపై ముందస్తు నోటీసులు ఇవ్వకుండానే పనులు ప్రారంభించడం పట్ల యజమానులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికారులకు వ్యతిరేకంగా యజమానులు వాగ్వాదానికి దిగగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సమస్యపై అధికారులు యజమానుల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి.
అక్విజిషన్ ల్యాండ్ మెజర్మెంట్ ఇవ్వమంటున్నాం. ఇప్పుడు మీరు పెట్టింది అక్విజిషన్ ల్యాండ్ కదా సార్, ఇది ఆర్ఎన్పి రోడ్ కదా, it's not the property of temple endowment కదా, then it is acquisition land కదా.
కింద వంట అది మాత్రం గ్యారంటీ.
ఇదే సామా ఇది సహజమైనటువంటి మీరు మార్కౌట్ చేయండి మీరు.
Without marking and without intimation. కింద వంట అది మాత్రం గ్యారంటీ.
ఇదే సామా ఇది సహజమైనటువంటి మీరు మార్కౌట్ చేయండి మీరు.
Without marking and without intimation.
ఒక్క సెకండ్ సార్.
వితౌట్ మార్కింగ్ ఎంత పోతుంది? మార్క్ ఎంత పోతుంది సార్?
లేదు సార్, ఇప్పుడు మీరు చెప్పినది మీరు చెప్పినది పాయింట్ ప్రకారమే ఆలోచించండి.
ఒకటి చెప్పండి.
మీరు వస్తున్నది టెంపుల్ ఎక్స్టెన్షన్ అంటారు కదా, ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది చెప్పండి? అక్విజిషన్ ల్యాండే కదా. అక్విజిషన్ ల్యాండ్ మెజర్మెంట్ ఇవ్వమంటున్నాము. ఇప్పుడు మీరు పెట్టింది అక్విజిషన్ ల్యాండేనే కదా సార్, ఇది ఆర్ఎన్పి రోడ్ కదా, it's not the property of temple endowment కదా, then it is acquisition land కదా.
మరి డిస్టర్బెన్స్ ఉండదని మీరు నోటి ద్వారా చెప్తే ఎట్లా? మీరు నోటి ద్వారా చెప్తే ఎట్లా?
మూడు పెట్టండి.
No, it is not correct process. అంతే, you to go with process only. మీరు ప్రాసెస్ తోని వెళ్ళండి. Markout and notification also. No time పడుతుంది, ఇది కూడా టైం తీసుకోండి, వర్క్ కూడా టైం తీసుకోండి. ఎందుకు మీకు అంత అది అలా నోట్ నోటిఫికేషన్ ఇవ్వనండి. ఆఫ్టర్ ఆఫ్టర్ నో నో మీకు అది అయిపోయిన తర్వాతనే మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే వర్క్ చేసుకోండి. వితౌట్ నోటిఫికేషన్, వితౌట్ మార్కింగ్ మీరు ఎట్లా చేస్తారు? మీరు ఇది దేవాలయ విస్తీర్ణ సందర్భంలో దక్షిణం వైపు ఉన్నటువంటి యొక్క ఈ రహదారిని దేవాలయం వాళ్ళు దేవాలయంలోకి కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో అసలు ఈ వైపు ఉన్నటువంటి యొక్క వాళ్ళకు ఎంతవరకు ఇండ్లు పోతాయి, అసలు ఈ రోడ్డును తీసుకునేటువంటి ఒక పద్ధతి ఏంటిది? కేవలం వీళ్ళు ఇక్కడ అధికారులు వచ్చి ప్రపోజల్ పెట్టేశాము, ప్రపోజల్ ఇంకా శాంక్షన్ అయి రాలేదు, ప్రపోజల్ వచ్చిన తర్వాత మీకు మార్కింగ్ అండ్ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. కానీ without marking and without notification ఇది కరెక్ట్ కాదు. ఈ వర్క్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఆల్రెడీ మిషన్ తీసుకొచ్చిర్రు, ఇక్కడ రోడ్డు మీద పెట్టిర్రు, కొన్ని పాయింట్స్ ఇచ్చిర్రు వాళ్ళు. ఆ పాయింట్స్ ప్రకారం పిల్లర్లు తోడాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తుర్రు. ఈ ప్రయత్నం అయితే ప్రజల యొక్క మానసిక వ్యవస్థను దెబ్బతీయడమే కా కదా. ఇక్కడ ఉన్నటువంటి ఒక హౌస్ హోల్డర్స్కు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ రోడ్డు ఇంత జరుగుతుంది, దేవాలయం కొరకు ఇంత ఆక్యుపై చేస్తున్నాము, మిగిలినది ఇంత రోడ్డు కోసం తీసుకుంటాము అనేటువంటి ఒక విషయం ఏది కూడా చెప్పకుండా ఈ స్టెప్ తీసుకోవడం అనేటువంటిది అధికారుల యొక్క మరి నిర్లక్ష్య వైఖరా లేకుంటే ఏంటిది అనేది ఏది అర్థం కావడం లేదు. దయచేసి అధికారులు గమనించి ఇక్కడ రోడ్డుకు మీరు దేవాలయంలోకి తీసుకోగా పోగా మిగిలినది ఎంత తీసుకుంటారు, రోడ్డు కోసం ఎంత తీసుకుంటారు ఏమిటి అనేటువంటి ఒక విషయాన్ని ప్రస్ఫుటిక ప్రస్ఫుటంగా తెలియజేసి మాకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేసి యో ఇంత ఇంత జాగా మీకు పోతుంది అని చెప్పి ఆ విషయాన్ని మాకు చక్కగా తెలియజేయాల్సినటువంటి అవసరం మీకున్నది కాబట్టి దాన్ని తెలియజేయాలని చెప్పి దాని తర్వాతనే మాకు మళ్ళీ మార్కింగ్ కూడా చేయలేదు. ఇదివరకు మార్కింగ్ కూడా చేసి ఎక్కడి వరకు పోతుంది ఒక్కొక్క ఇల్లు.